ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై ఆరు యాభై ఏడు వచనాలు. ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా, ఇతనికి కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. అయితే యేసు ప్రవక్త అయితే యేసు ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. వారి అవిశ్వాసం బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుని గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా, ఇతనికి కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమే అభ్యంతరపడిరి. దేవుని విషయమే అభ్యంతరపడే ఆలోచన కానీ, అభ్యంతరపడే ఉద్దేశం కానీ, అభ్యంతరం అనేది మన హృదయంలోకి రాకూడదు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు, సర్వసృష్టికర్త, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. అయితే ఆయన మన యొక్క పాప భారమును మనం మోయవలసిన ఆ పాప భారాన్ని ఆయన భుజం మీద వేసుకొని మనం పొందవలసిన శిక్ష ఆయన పొంది మనం సిలువలో వేలాడవలసిన పరిస్థితి ఆయన మనం మనం మన యొక్క పాపమంతా మన యొక్క శిక్ష అంతా ఆయన వేసుకున్నాడు సిలువలో. అదంతా మనకు జరగవలసింది. మన పాపాలను బట్టి మన దోషాలను బట్టి మనం నలిగిపోయి మనము హింసపడవలసిన పరిస్థితి నుంచి ఆయన తప్పించి, ఆయన ఎంతో దయగల దేవుడు, కృపగల దేవుడు కాబట్టి మనదంతా మన శిక్ష అంతా ఆయన వేసుకొని ఆయన భరించాడు. మనకి ఏ శిక్ష లేకుండా విడుదల కలుగు చేశాడు. దేవునికి కోట్ల కొలది స్తోత్రాలు తెలియజేసిన మనం ఆ రుణం తీరదు. అయితే వీరేమంటున్నారు? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా, మరియ గర్భంన ఆయన ఎలా పుట్టాడు? పరిశుద్ధాత్మ వలన పుట్టాడు. ఆమె ఒక కన్యక, పాపమెరుగని స్త్రీ, ఎంతో ఎంతో కల్మషం లేని స్త్రీ, నీతిగల స్త్రీ. ఆవిడ అసలు చెప్పలేం మాట, ఎందులోనూ పాపం లేని స్త్రీ ఆవిడ మరియమ్మ. ఆక అంత భయభక్తులు కలిగి నీతి కలిగిన ఆ స్త్రీకి దేవుడు పరిశుద్ధాత్మ వలన ఆ స్త్రీలో ప్రవేశించి ఆయన ఈ లోకంలో జన్మించడం జరిగింది. అయితే వీరేమంటున్నారు? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా, ఇతనికి కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకొని ఆయన విషయమే అభ్యంతరపడిరా అంట.
ఆయన దేనికోసం వచ్చాడో, ఏ త్యాగం చేయడం కోసం వచ్చాడో ఆ విషయం వారు తెలియక వారు అభ్యంతరపడేవారుగా ఉన్నారు. మనం కూడా దేవుని విషయంలో దేవుడు ఏం చేస్తున్నాడు, ఏం చూపుతున్నాడు, అయ్యో దయలేదా నా మీద, నన్ను మర్చిపోయాడా, నన్ను పూర్తి విడిచిపెట్టేశాడు అని ఎన్నోసార్లు మనం అభ్యంతరపడుతూ ఉంటాం. మన హృదయం అభ్యంతరపడుతూ ఉంటుంది. హృదయాన్ని ఆపడం ఎవరు సఖ్యము కాదు. ఎందుకు? చాలా స్పీడ్గా ఉంటుంది. ఎంత స్పీడ్ అంటే ఏది పనిచేయదు ఆ స్పీడ్ ముందు. ట్రైన్ పనిచేయదు, బస్ పనిచేయదు, అదేంటి ఏరోప్లేన్ పనిచేయదు, ఏది పనిచేయదు. చాలా స్పీడ్గా దూసుకువెళ్ళిపోతూ ఉంటుంది. దేనికి? ప్రతి విషయము ఈ జరిగితే సంతోషపడుతుంది, జరగకపోతే ఒకటికి రెండు మూడు అభ్యంతర పడిపోతూ ఉంటుంది. అయితే మనం హృదయాన్ని మనం ఏం చేయాలి? అభ్యంతర పడనివ్వకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అయితే యేసు ప్ర యేసు ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడ నన్ను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. ఏ సమ యేసు ఏమని చెప్తున్నాడు దేవుడు? తన దేశంలోను తన ఇంటను తప్ప మరి ఎక్కడైనాను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుని యొక్క బిడ్డలు దేవుని యొక్క పోలికలో నడిచేవారు వారి వీధిలోనూ శత్రువులే ఇతరులకు, వారి ఇంట్లోనూ శత్రువులే. ఎందుకు? ఇంట్లో ఉన్న వారందరికీ శత్రువులే, వారి వీధిలో ఉన్న వారందరికీ శత్రువులే, వారు ఊర్లో ఉన్న వారందరికీ వారు శత్రువులే. దేవుని నమ్ముకున్న బిడ్డలు కాదా? ఊరంతా కాకపోయినా ఎంతో కొంతమంది శత్రువులుగా ఉంటారు. ఎందుకంటే వీరి అలవాట్లు వేరు, ఆ వారి యొక్క అలవాట్లు వేరు, వీరి ఆచారాలు వేరు, వారి యొక్క ఆచారాలు వేరు, వీరి పద్ధతులు వేరేగా ఉంటాయి, వారి పద్ధతులు వేరేగా ఉంటాయి. వీరు దేవుణ్ణి నమ్ముకొని దేవుని దయలో ఉంటూ ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంతోషంగా ఉంటారు. వారికి ఎన్నున్నా సరే సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, ఆనందం ఉండదు. కాబట్టి వారి యొక్క ఈర్ష ఏంటి ఏంటి వీరు మాకింతున్నా వీరికి ఏంటి ఇంత గరాన, ఏంటి గర్వం అని ఆలోచిస్తూ మన గురించి ఆలోచిస్తూ వారి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. దేవుడిచ్చిన కృప అది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడైనా ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. మరి ఈ యొక్క దేవుని నమ్ముకున్న దేవుని అడుగుజాడలో నడిచే ఈ బిడ్డలకు వారి యొక్క ఊర్లో, వారి ఇంటిలో, వారి యొక్క వీధిలో శత్రువులుగా ఉండే పరిస్థితి. మరి బయట ఎంతో గౌరవము, ఎంతో ఆనందము, ఎంతో సంతోషము, ఇతరుల యొక్క మర్యాద, వారి యొక్క ప్రవర్తన వారికి ఎంతో ఆహ్లాదకరంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. అయితే ఇంట్లోనూ అది దేశంలోను వారు ఉన్న ప్రదేశంలోను వారు చాలా ఘనహీనులుగా ఉంటారు. దేవుడు అదే చెప్తున్నాడు, ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటను తప్ప మరి ఎక్కడైనా ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. ఇది దేవుడు కూడా వారి యొక్క ఇంటిలో అదే అదే రకంగా బయట ఎక్కడ ఆయన ఉన్న స్థలంలో దేవుణ్ణి ఘనహీనుడిగా చూశారు. ఆయన యొక్క అద్భుతాలు, ఆయన దేనికి వచ్చాడు అవన్నీ మర్చిపోయి ఏ రీతిగా చూస్తున్నారు? ఘనహీనుడుగా, ఘనమైన దేవుణ్ణి ఘనహీనుడుగా చూస్తున్నారు. వారి అవిశ్వాసం బట్టి ఆయన అక్కడ అనేక అద్భు అనేకమైన అద్భుతములు చేయలేదు. వారు ఎంతో అవిశ్వాసంతో ఉన్నారు. ఆయన బయటకు వెళ్తుంటే నా నజరేయుడైన యేసు దేవా మమ్మల్ని కరుణించు అని కేకలు వేసే శబ్దము శబ్దము ఎన్నో ఒక శబ్దం కాదు, ఒక నోట నుండి వచ్చే శబ్దాలు కాదు, అనేక నోట నోట నోటు నుండి వచ్చే శబ్దాలు దేవునికి వినబడ్డాయి. దేవుడు వారిని బాగు చేశాడు, స్వస్థపరిచాడు, ఎంతో దేవుణ్ణి పూజించారు. మరి ఇక్కడ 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 పరిస్థితి ఎలాగుంది? అవిశ్వాసంతో ఉన్నారు. వీరు సోదరీమణులందరూ మనకు తెలియదా, ఏ ఎక్కడి నుండి కార్యాలు చేస్తున్నాడు అని వారు సందేహపడుతున్నారు. ఆగా అవిశ్వాసాన్ని బట్టి ఆయన అద్భుతాలు చేయలేదు. ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, నువ్వు నీ ఇంటిలో తృణీకరింపబడుతున్నావా? నీ వీధిలో తృణీకరింపబడుతున్నావా? నీ ఊర్లో తృ తృణీకరింపబడుతున్నావా? నీ పరిస్థితులను బట్టి, నీ యొక్క సమస్యలను బట్టి తృణీకరింపబడే జీవితం కలిగి జీవిస్తున్నావా? దేవుడు చెప్తున్నాడు, నీకు ఈ రోజు నుంచి తృణీకరింపబడే జీవితం కాదు. దేవుడు నిన్ను ఆహ్లాదకరంగా మారుస్తున్నాడు. నీ జీవితాన్ని ఎంతో సంతోషంగా మారుస్తున్నాడు. నువ్వు విశ్వాసంతో ముందుకు సాగిపో. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, ఇంటిలోను ప్రభ, వీధిలోను, ఊర్లోను తృణీకరింపబడే జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభ నాయన, అవిశ్వాసము ఉన్న మమ్ములను ప్రభ విశ్వాసులుగా చేసుకొని నీ కృప వెంబడి కృప మాకు దయచేసి ప్రభ నాయన, ఘనహీనులమైన మమ్మల్ని ఘనంగా చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.